కర్నూలు నగరంలోని బళ్ళారి చౌరస్తా దగ్గర పెట్రోల్ బంక్ పక్కన స్కందన్ షీలో ఆర్వి టూర్స్ ట్రావెల్స్ ప్రైవేట్ లిమిటెడ్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించామని యజమాని ఆర్వి రమణ తెలిపారు. టూరుకు ఎక్కడికి వెళ్ళినా భాష ప్రాబ్లం కానీ మరి ఎలాంటి సమస్య లేకుండా కుటుంబ సమేతంగా టూర్స్ వెళ్ళడానికి ఆర్వి టూర్స్ ట్రావెల్స్ని సంప్రదించాలని ఎన్వి రమణ కోరారు. ఈ కార్యక్రమంలో జశ్వంత్, చక్రధర్, సంతోష్, చంద్రశేఖర్, శ్రీకాంత్ పాల్గొన్నారు.
ఎందుకంటే అది ఓకే.
వద్దు వద్దు, దాని గురించి వద్దండి.
ఇప్పుడు ఆ- ఆ వాయిస్ ఓకే, ఓకేనా?
Sir, ready ready smile sir.
Okay, thank you sir. ఒక్క నిమిషం అలాగే ఉండండి. ఒక్క.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా కర్నూలు ప్రజలకు, కర్నూలు జిల్లా వాసులందరికీ నమస్కారం. మన సుపరిచితమైన ట్రావెల్స్, తెలుగువారి ఆత్మీయ tours and travels, R V tours and travels ఇప్పుడు మన కర్నూలు నగరంలో అందరికీ అందుబాటులో ఉంటుంది. సో ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఇవాళ ఎవరైనా సరే ఈ కర్నూలు బ్రాంచ్కి వచ్చి విజిట్ చేసి బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా డొమెస్టిక్ ప్యాకేజ్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అలాగే ఇంటర్నేషనల్ ప్యాకేజ్ మీద ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మనం ప్రత్యేకంగా ప్రతిరోజు కాశీయాత్ర వెళ్ళడానికని చెప్పనేసేసి హైదరాబాద్ నుంచి విత్ ఫ్లైట్తో కేవలం twenty one thousand nine ninety nine అంటే ఇరవై రెండు వేల రూపాయలకే మనం ప్యాకేజ్ అనేది ఇస్తున్నాము. సో ఎవరైనా సరే ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఈ కర్నూలు జిల్లాతో పాటు ఈ మన తెలుగు రాష్ట్రాలలో ఇంకా ఐదు బ్రాంచులు, అంటే మొత్తం కర్నూలుతో కలిపి ఆరు బ్రాంచులు ఇవాళ ఓపెన్ చేస్తున్నాం. కర్నూలు, రాజమండ్రి, భీమవరం, ఒంగోలు, అలాగే ఖమ్మం మరియు వరంగల్. ఈ ఆరు బ్రాంచుల్లో కూడా ఇవాళ మనం ఆఫీస్ అనేది స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో దయచేసి ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you. నా పేరు జశ్వంత్ అండి, R V tours and travels private limited senior మేనేజర్ని. కాశీయాత్ర చెప్పాము, అది మే మొదటి వారం నుంచి డైలీ బ్యాచ్ అనమాట. ఓకేనా? యాక్చువల్గా హైదరాబాద్ నుంచి బై ఫ్లైట్తో ఇస్తున్నామండి. కేవలం ఇరవై రెండు వేల రూపాయలు మాత్రమే. మీకు ఫ్లైట్తో పాటు అక్కడ భోజన వసతులు, అక్కడ హోటలు, ప్రతి టూర్లో కూడా అంటే ప్రతిరోజు పది మంది బ్యాచ్గా వెళ్తారు హైదరాబాద్ నుంచి. ఈ పది మందితో పాటు ఒక మేనేజర్ కూడా అక్కడ మీకు అందుబాటులో ఉంటారు. పిన్ టు పిన్ అక్కడ ఉన్నటువంటి పూజా కార్యక్రమాలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ కానివ్వండి, అన్నిటికీ కూడా దగ్గరుండి మా సిబ్బంది ఎవరైతే వారణాసిలో ఉన్నారో అక్కడ ఉన్నటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా తెలుగు ఆయనే. మీకు ఎక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఉండదు. దగ్గరుండి అన్నీ మీకు దర్శనాలు కూడా చేపిస్తారు. సమ్మర్ ప్యాకేజీలు రెడీగా మన దగ్గర షిమ్లా, మనాలి ప్యాకేజెస్ ఉన్నాయండి. గ్యాంగ్టాక్, డార్జిలింగ్ ఉన్నాయి. అలాగే కేరళ టూర్స్ ఉన్నాయి మన దగ్గర. ముఖ్యంగా ఇప్పుడు సమ్మర్ అనగానే అందరికీ డివోషనల్ పరంగా గుర్తొచ్చే యాత్ర చార్ధామ్ యాత్ర. చార్ధామ్ యాత్రకు సంబంధించి మే ఒకటో తారీఖు నుండి డైలీ బ్యాచెస్ ఉన్నాయండి, అప్ టు జూన్ ఇరవయో తారీఖు వరకు.
ఇవి కాకుండా మన దగ్గర సీజనల్ వైజ్గా చూసుకుంటే అమర్నాథ్ యాత్ర ఉంది. అలాగే ఎవ్రీ మంత్ ముక్తినాథ్ యాత్ర ఉంటుంది మన దగ్గర. తమిళనాడు తమిళనాడు టూర్ ఉంది, కర్ణాటక టూర్ ఉంది, గ్యాంగ్టాక్ డార్జిలింగ్, కలకత్తా టూర్ ఉంది. ఈ టూరు ఆ టూర్ అని లేదండి, డొమెస్టిక్ ఇంటర్నేషనల్ అన్నీ కలిపి దగ్గర దగ్గర రెండు వందల యాభై పైచిలుకు మన దగ్గర ప్యాకేజీలు ఉన్నాయన్నమాట. సో వీటిల్లో సుమారుగా వందకు పైచిలుకు మన దగ్గర ఫిక్స్ డిపార్చర్స్ ఉన్నాయి ఎవ్రీ మంత్. సో ఎవరైనా సరే ఈ సదవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలనుకుంటే అందరూ కాంటాక్ట్ చేయవలసిన number nine one triple zero nine zero nine four seven. Kurnool బ్రాంచ్కి సంబంధించి నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, nine one triple zero nine zero nine four seven. ఓకేనా అండి?